Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే ఈరోజు బయటికి ఒక మంచి టెంపుల్కి అయితే నేను మీకు చూపిస్తాను, వెళ్తున్నాం మేము. వెళ్ళగానే మా పాపకి అయితే దెబ్బ తగిలింది, దెబ్బ చూపిస్తుంది, మూత అనమాట కొంచెం చిట్లింది. ఇంకా చూడండి ఇక్కడ ఇటుకలు బట్టి ఉంది. ఇటుకలు బట్టి మన ఊర్లో ఎక్కడ చూడండి, ఎక్కడ చూసినా కూడా నార్మల్గా ఓపెన్ ప్లేస్లో అయితే ఉంటుంది ఇటుకలు బట్టి. మాది కూడాను సేమ్ అలాగే ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం వెరైటీగా షెడ్ వేసారు, రేకుల షెడ్. రేకుల షెడ్తో పాటు ఇటుకలు బట్టి ఉన్నది. ఆ పొగ కాల్చుతారు కదా ఇటుకలు బట్టి అనేది, ఆ కాల్చడానికి పొగ కూడా పైనుంచి వెళ్ళిపోవడానికి ఒక గొట్టం పెట్టారు. చాలా బాగుంది వీళ్ళ ఐడియా. ఇంకా మేమైతే ఇలా స్టార్ట్ అయ్యామండి. పక్కనే రోడ్డు పక్కనేని మాకు ట్రైన్ అంతా కూడా కనిపిస్తుంది. చూడండి అక్కడైతే ఒక పెద్ద యాత్రే జరుగుతుంది. రోడ్డు అంతా కలకల ఆడిపోతుంది, చాలా బాగుంది. సామాన్లు చూసారా, చిన్నప్పుడు మా నాన్నగారు మా అమ్మ అయితే నాకు ఈ సామాన్లు కొన్నారు. ఒక్కొక్కటి రెండు రూపాయలు అని చెప్పి ఒక ఇరవై ముప్పై అయితే కొన్నారు. ఇప్పుడైతే ఆ సామాన్లు పది రూపాయలు అంట ఒకటి. ఇక్కడైతే లేని సామాన్లు అంటూ లేవు, అన్నీ దొరుకుతాయి, బొమ్మలు గట్రా. ఇంకా మా అబ్బాయి అయితే పాప ఇంకా బొమ్మలు కావాలని చెప్పి గోల పెడుతుంటే మేమైతే పాపకి బాబుకి అయితే బొమ్మలు తీసుకున్నాం. వీధి అంతా చాలా కలకలలాడిపోతుందండి. ఇంకా ఇక్కడ కిచెన్ మీద బొమ్మలు వేస్తారంట వంద రూపాయలే అనేసి. శనక్కాయలు ఇవి అవి ఇంకా తినేవన్నీ కూడాను చాలా తక్కువ రేటు. ఇంకా బొమ్మలు కూడా ఐదు రూపాయలు పది రూపాయలు. ఇంకా సామాన్లు క్లిప్పులు ఆడవాళ్ళకి నచ్చినవి అయితే చాలా తక్కువ రేటు అండి, ఐదు రూపాయలు పది రూపాయలు అయితే ఉన్నాయి. ఇంకా అందరూ జనాలు అయితే మూగిపోతున్నారు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా హండ్రెడ్ రూపీస్ నైంటీ రూపీస్ అలా ఉన్నాయి, చాలా తక్కువ. ఇది తమిళనాడు కంచికి దగ్గరలో అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఇగో ఇటు నుంచి సైడ్కి వెళ్తే కామాక్షమ్మ టెంపుల్ ఉంటుంది. తమిళనాడులోని ఒక్కటే ఒక్క దగ్గర ఉంటుందండి చిత్రగుప్తుడి గుడి, ఇంకెక్కడా ఉండదు. జీవితంలో ఒక్కసారైనా ఈ గుడికి వెళ్ళాలి తప్పనిసరిగా. ఎవరైనా చిత్రగుప్తుడు మన చిట్టాలన్నీ లెక్కేస్తాడు కదా, మనం వెళ్ళి అతనికి త చెప్పుకోవాలి. గుడి అయితే చాలా బాగుందండి. ఇంకా ఒక్కసారి మనం ఆ గుడికి వెళ్ళినా మనకి ఏమైనా జాతక దోషాలు ఉంటాయి కదా, ఆ జాతక దోషాలు కూడా పోతాయి. చూడండి కోనేరు చాలా బాగుంది, పెద్ద కోనేరు. ఇంకా అలా వెళ్తుంటే మధ్యలో మంచి శివలింగం అయితే కనిపించింది. చూడండి ఎంత బాగుందో శివలింగం, మధ్యలోని శివలింగము రోడ్డు పక్కనే ఉంది ఈ గుడి అయితే. ఇంకా చూస్తున్నారు కదా, ఇదేనండి చిత్రగుప్తుడి గుడి. చాలా చిన్న గుడి, చాలా బాగుంది కూడాను. గుడి ఫోర్ అయితేనే ఓపెన్ చేస్తారు. తమిళనాడులో ఏ గుడిలో అయినా కూడా నాలుగు గంటలకే ఓపెన్ చేస్తారు. మేమైతే వెయిట్ చేసాం, మేమైతే పది నిమిషాల ముందు వెళ్ళాం కదా, అందుకని వెయిట్ చేస్తున్నాం. ఇదిగోండి గుడి అయితే ఓపెన్ చేస్తున్నారు. ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే నాలుగు తర్వాత వెళ్ళాలి తమిళనాడులో ఏ గుడిలో అయినా సరే. ఇంకా చిత్రగుప్తుడికి పూజలు అనేవి ఈ నూనె ఇంకా ధాన్యాలు అనేవి ఇస్తారనమాట. అందరూ తీసుకెళ్తున్నారు ధాన్యాలు అవి. లోపలికైతే ఫోను అలౌ లేదండి, ఓన్లీ మా వాళ్ళకి తెలియకుండా ఇంకా మా ఆయన అయితే తీశారు చిన్న వీడియో క్లిప్పు. గుడికైతే మీరు ఎవరైనా వెళ్ళని వాళ్ళైతే వెళ్ళండి. కాంచీపురం బస్ స్టేషన్కి ఒక్క హండ్రెడ్ మీటర్స్ దూరంలోనైతేనే ఉంటుంది. మన జాతక దోషాలు కానీ ఏమైనా ఉంటే పోతాయి మనకి ఈ గుడికి వెళ్తే. చాలా బాగుంది గుడి, ఎక్కడ లేని గుడి అండి ఇది. ఒక్కసారి వెళ్ళి చూసే సరిపోతుంది. మొత్తం ఆ నూనె ఉన్నది కదా, ఆ నూనె అనేది వాటి చుట్టూరు అయితే వేస్తారు. అందరూ ఒక ప్రదక్షిణం అయితే చేసుకుంటారు. ఇంకా మాకైతే ఆ గుడి దగ్గర చాలా బాగుందన్నమాట. వీడియోస్ ఫొటోస్ అయితే తీయకూడదు గుడిలోని, కానీ నేనైతే వాళ్ళకి తెలియకుండా చిన్న వీడియో అయితే తీశాను, మీకు చూపిద్దామని చెప్పేసి. చూడండి, అదే చిత్రగుప్తుడు. ఇంకా లోపల ఫోటోకి అయితే వీడియో తీయకూడదు. ఇదంతా పైన ఉంది. చెరుకు రసం ఎందుకు పెట్టానంటే మనకు చెరుకు రసంలో నిమ్మకాయ వేస్తారు. ఇక్కడ నిమ్మకాయతో పాటు అల్లం కూడా వేస్తారనమాట. అదే స్పెషల్ ఇక్కడ. ఈ త్రీ డి చిరుతపులి బొమ్మ చాలా బాగుందండి. టూ ఫిఫ్టీ చెప్తున్నారు. ఇంకా అలా అయిపోయింది. మేము దర్శనం చేసుకొని ఇంటికైతే బయలుదేరాము. ఈ వీడియో మీకైతే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే మీకు పెడతాను. Thank you.